హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. Sankranti వేళ ఏపీ ప్రజలకు వర్షాలు పలకరిస్తున్నాయి. దీంతో పండుగ రోజుల్లో వర్షాలు, ఈదురుగాలులు, సముద్రం అలజడి వంటి పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. దక్షిణాది రాష్ట్రాలపై వాయుగుండం ప్రభావం ఉందని, ఒకవేళ పరిస్థితులు మారితే తుఫానుగా మారే అవకాశం ఉంది. నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకొని ఉన్న తూర్పు మధ్యరేఖ, హిందూ మహాసముద్రం మీదుగా కేంద్రీకృతమై ఉన్న వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఈ వారం అంతా సాయంత్రం శ్రీలంక తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఈ వర్షాలు అనేది శ్రీలంక తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ వారం అంతా శ్రీలంకతో పాటు తమిళనాడులోని పలు ప్రాంతాలలో వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు, లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోతున్న వారు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని, వారు జాగ్రత్తగా ఉండాలని అయితే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో కూడా ఈ వారం నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని అయితే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. వాయుగుండం ప్రభావంతో విశాఖపట్నం, మచిలీపట్నం, కాకినాడ, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేయడం జరిగింది. సాధారణంగా డిసెంబర్లో ఈ వర్షాలు 31తో ఈశాన్య ఋతుపవనాలు అయితే ముగుస్తుంది. వాతావరణ శాస్త్రం ప్రకారం జనవరి, ఫిబ్రవరి నెలల బంగాళాఖాతంలో వాయుగుండాలు ఏర్పడి తుఫాన్లకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. కావున ఈ జిల్లాల వారందరూ జాగ్రత్తగా ఉండాలని, లోతట్టు ప్రాంతాలు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది.